Hi friends, welcome to wonderdays369. ఈ రోజు వీడియోలో ఈత పళ్ళు గురించి తెలుసుకుందాం. ఈత పళ్ళు dates ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి సహజంగా శక్తిని అందించే మంచి ఆహారంగా పరిగణించబడతాయి. ఈత పళ్ళు వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. 1. శక్తిని అందిస్తాయి. ఈత పళ్లలో సహజ చక్కెరలైన గ్లూకోజ్, ఫ్రక్టోజ్, సుక్రోజ్ ఉంటాయి. ఇవి వెంటనే శక్తిని అందిస్తాయి. 2. జీర్ణవ్యవస్థకు మేలు. ఫైబర్ అధికంగా ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. 3. హృదయ ఆరోగ్యానికి సహాయకారి. పొటాషియం, మాగ్నీషియం లాంటి ఖనిజాలున్నందున రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. 4. అన్ని రకాల విటమిన్లు మరియు ఖనిజాలు. Vitamin B6, iron, copper, manganese వంటి పోషకాలతో శరీరానికి సమగ్ర పోషణ అందుతుంది. 5. హిమోగ్లోబిన్ పెంపు. ఐరన్ అధికంగా ఉండటంతో రక్తహీనత ఉన్నవారికి ఎంతో ఉపయోగకరం. 6. ఎముకల బలానికి. కాల్షియం, ఫాస్ఫరస్, మాగ్నీషియం ఉండటంతో ఎముకలు బలంగా తయారవుతాయి. 7. మెదడు ఆరోగ్యానికి. అంఫ్లమేటరీ లక్షణాలు ఉండటంతో మెదడు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మేధాతత్వాన్ని మెరుగుపరచే గుణం కలదు. 8. ఇమ్యూనిటీ బలపరుస్తుంది. యాంటీఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఎలా తినాలి? ఉదయాన్నే ఖాళీ పొట్టపై 2 నుండి 4 ఈతపళ్ళు తింటే మంచి ప్రయోజనం ఉంటుంది. Shake, chocolate, laddoos, energy bars మొదలైన వాటిలో కూడా వాడొచ్చు. జాగ్రత్తలు. షుగర్ ఉన్నవారు పరిమితంగా తీసుకోవాలి. ఎక్కువగా తింటే వేడి ప్రభావం ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.